ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Madam ఇంత ఘోరంగా జరుగుతుందా మేడం? ఎట్లా జరుగుతుంది? ఎలా చేస్తారు మేడం? దేనికోసం చేసారు మేడం? అంటే ఆడపిల్లకి రక్షణ లేదా మేడం? ఆడపిల్ల కోసం చేశారా లేకపోతే ఇంట్లో ఏమన్నా తీసుకెళ్ళడానికి చేశారా? ఇది ఎలా కనుక్కోవాలి? నా చిట్టి తల్లి, నా చిట్టి తల్లి, నా చిట్టి తల్లి.
లెవెన్ థర్టీకి టిఫిన్ తీసుకొని వెళ్తుంది. ఆ టెన్కి వచ్చి ఎప్పుడు చేసిపోయిండో ఏమో ఏమో అర్థమైతలేదు.
కూకట్పల్లిలోని దయారగూడ కాలనీలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏంటంటే సహస్రాణి అనే పన్నెండేళ్ల పాపను అత్యంత కిరాతకంగా దారుణంగా హత్య చేశారు. తల్లి తండ్రి ఇద్దరు రేణుక కృష్ణ కూడా ప్రైవేట్ ఎంప్లాయీస్. తల్లి వచ్చేసి ఒక హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో ఆమె ల్యాబ్ టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నారు. ఫాదర్ వచ్చేసి బైక్ మెకానిక్ అని చెప్తున్నారు. సో వాళ్ళకు ఇంకో బాబు కూడా ఉన్నాడు. అయితే ఆ పాపకి ఈరోజు స్కూల్లో స్పోర్ట్స్ డే సందర్భంగా హాలిడే ఇచ్చారని, అలాగే ఆ పిల్లోడు మాత్రం స్కూల్కి వెళ్ళాడు. ఆ బాబుకి లంచ్ బాక్స్ తీసుకెళ్ళమని చెప్పేసి లంచ్ బాక్స్ అంతా రెడీ చేసి క్యారేజ్ కూడా రెడీ పెట్టి వాళ్ళ మదరు డ్యూటీకి వెళ్ళిపోయారు, ఫాదర్ కూడా వెళ్ళిపోయారు. ఆ సమయంలోనే పన్నెండున్నర వరకు కూడా బాబుకి లంచ్ బాక్స్ ఇవ్వకపోయేసరికి స్కూల్ నుంచి ఫోన్ వచ్చిందని అప్పుడే ఫాదర్ ఇంటికి వచ్చి ఏంటి లంచ్ బాక్స్ ఎందుకు ఇవ్వలేదని వచ్చి చూసేసరికి ఆ పాప ఇదిగో ఇదే రూమ్లో విగత జీవిగా పడి ఉన్నటువంటి పరిస్థితి. బయట లాక్ చేసేసారని చెప్తున్నారు. నాలుగైదు చోట్ల అమ్మాయిని కత్తితోటి ఘాట్లు, చాలా పెద్ద పెద్ద ఘాట్లు ఉన్నాయి. అలాగే మెడ మీద కూడా కత్తితో కోసేసినటువంటి పరిస్థితి. అయితే కింద నుంచి ఇది థర్డ్ ఫ్లోర్ లో ఉంది ఈ బిల్డింగ్. పైన టూ రూమ్స్ పెంట్ హౌస్ లాగా ఉంది, టూ రూమ్స్ ఉన్నాయి. కింద నుంచి త్రీ ఫ్లోర్స్ వరకు ఎలా వచ్చారు, ఆ వచ్చిన వ్యక్తులు ఎవరు అనేది కూడా ఇప్పుడు అర్థం కాకుండా ఉంది. వాళ్ళ మదర్ కూడా మాకు ఎవరితోటి ఏం ఇష్యూస్ లేవు, చుట్టుపక్కల కూడా ఎవరితో ఏం గొడవలు లేవు, చిన్న చిన్న ఏమన్నా పిల్లలు గొడవ పడితే పడుతుండొచ్చేమో కానీ మాకైతే ఏం లేవని చెప్తున్నారు. ఇంకొకటి ఇందులో లోపల బంగారం కానీ లేకపోతే డబ్బులు కానీ ఏమన్నా పోయినాయా అని చూసుకునేటువంటి పరిస్థితుల్లో కూడా ఆ పేరెంట్స్ కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా ఎవరూ లేరు. ఎందుకంటే ఆ పాప చనిపోయిన షాక్లోనే ఉన్నారు అందరూ. నేను ఎప్పుడు రెగ్యులర్గానే ఇలా మా పిల్లల్ని వదిలేసి వెళ్తున్నా, పైన ఆడుకుంటారు పిల్లలు అని కూడా చెప్తున్నారు. మరి ఎవరు వచ్చారు, ఎందుకు వచ్చారు, ఎలా వచ్చారు అనేది కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే బిల్డింగ్లో సీసీ కెమెరాలు లేవు. అలాగే ఈ బిల్డింగ్ని ఫేస్ చేసేలాగా ఎదురుగుండా కానీ పక్కకు కానీ ఎక్కడా సీసీ కెమెరాలు కనిపించట్లేదు. ఉన్నటువంటి సీసీ కెమెరాలు కూడా కింద కిరాణా షాప్ ఒకటి ఉంది, తర్వాత ఇంకొక పక్క పక్కన లేన్లో ఒక సీసీ కెమెరా ఉంది, కానీ అవి రెండు కూడా అదర్ సైడ్ ఫేస్ చేసి ఉన్నాయి. ఇంకొకటి ఇటువైపు ఫేస్ చేసిన ఒక కెమెరా ఉంది కానీ అది బ్లర్డ్గా కనిపిస్తుంది, దాంట్లో ఏం విజువల్స్ కనిపించట్లేదని చెప్పేసి ప్రాథమికంగా పోలీసులు చెప్తున్నటువంటి సమాచారం. ఇంకా పూర్తిగా అవన్నీ తీసి చూస్తే ఏమన్నా తెలుస్తుండొచ్చు ఎవరొచ్చారు ఏంటి అనేది. జనరల్గా కింద నుంచి త్రీ ఫ్లోర్స్ వరకు రావాలంటే కింద floor, first floor, second floor ఇవన్నీ దాటుకొని రావాలి. మరి అంత టైంలో కూడా ఎవరు చూడలేదా అనేది అర్థం కాని విషయము. ఇంకోటి, ఆ పాపని ఇప్పుడు కనిపిస్తున్నటువంటి విజువల్స్లో కనిపిస్తున్నటువంటి పరిస్థితుల ప్రకారం అయితే మాత్రం ఆ పాపనేమి లైంగికంగా ఎవరు దాడి చెయ్యలేదు అని చెప్పేసి కూడా పోలీసులు ప్రాథమిక సమాచారం అయితే అదే ఉంది అన్నట్టుగా అంటున్నారు. అది కూడా కరెక్ట్గా చెప్పలేకపోతున్నారు ఎవరు కూడా. బట్ ఇంకా వేరే ఏదన్నా ఇష్యూస్ ఉన్నాయా, వాళ్ళకి ఏమన్నా ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయా, లేకపోతే వేరే ఏదన్నా ఇబ్బందులు ఉన్నాయా అనేది మాత్రం ఏం తెలియట్లేదు. పోస్ట్ మార్టం కోసం ఇప్పుడు ఆ పాపని మార్చురీకి పంపించారు. అది అయిన తర్వాత ఇంకా పూర్తి సమాచారం, అంటే ఆమెకి ఏమన్నా లైంగిక దాడి అయిందా, లేకపోతే ఎన్ని చోట్ల చేశారు, ఏం చేశారు అనేది ఇంకా పూర్తిగా తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. మొత్తానికైతే లోపల క్లూస్ టీము ఆల్రెడీ ఇప్పటికే వర్క్ చేస్తోంది. ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది క్లూస్ టీము లోపల సర్చ్ జరుగుతుంది, మనం చూడొచ్చు ఆ సర్చ్ను కూడా. సో చూశారు కదా, పోలీసులు క్లూస్ టీము మొత్తం లోపల ఉన్నటువంటి క్లూస్ అన్నింటినీ తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు. సేమ్ టైము బాడీని కూడా పోస్ట్ మార్టంకి పంపించారు. చాలా దారుణంగా, కిరాతకంగా, అనుమానాస్పదంగా పాపని చంపారు. ఎవరు చంపారు, ఎందుకు చంపారు? ఎందుకంటే ఈ మధ్యలో కొన్ని చుట్టుపక్కల వాళ్ళ నుంచి కొన్ని వినిపిస్తున్నది, ఎంతవరకు నిజమో తెలియదు. కానీ చుట్టుపక్కలంతా కూడా గాంజా బ్యాచ్ తిరుగుతుంటారు, వేరే వేరే వాళ్ళు ఎవరెవరో తిరుగుతుంటారు, ఇష్టానికి ఎవరు పట్టించుకోరు అని అంటున్నారు. మరి అది ఎంతవరకు నిజమో తెలియదు. పోలీసులు కనుక పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఈ అనుమానాస్పద మరణానికి కారకులు ఎవరు, ఏం జరిగింది అనేది మాత్రం క్లారిటీగా, క్లియర్గా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఒక్కసారి వాళ్ళు తీవ్రమైన దుఃఖంలో ఉన్నారు తల్లిదండ్రులు, వాళ్ళ బంధువులు అందరూ కూడాను. అసలు మాట్లాడేటువంటి పరిస్థితులు కూడా లేవు. కాకపోతే ఒక్కసారి ట్రై చేద్దాం, ఎందుకంటే అసలు ఏం జరిగింది, వాళ్ళకి వాళ్ళ అనుమానాలు ఏంటి, ఆ పాపకు న్యాయం జరిగే దిశగా వాళ్ళు చెప్పేటువంటి సమాచారం ఏదన్నా పోలీసులకు క్లూ ఇస్తుందా, లేకపోతే ఆ దిశగా ఆలోచించేలా చేస్తుందా పోలీసులు అనే యాంగిల్లో చూడాలంటే మాత్రం వాళ్ళిద్దరూ కొంచెం మాట్లాడితే బెటర్ ఏమోనని అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేద్దాము. మాట్లాడితే కనుక మనం కూడా ఏం జరిగింది అనేది కొంతవరకన్నా తెలుసుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళ తల్లితోటి, తండ్రితోటి, అలాగే వాళ్ళ బంధువులతోటి మాట్లాడేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం ఒక్కసారి. పాప స్కూల్కి ఎందుకు వెళ్ళలేదండి అసలు ఈరోజు?
ఇలా హాలిడే మేడం.
ఎందుకు? అందరికీ స్కూల్ ఉంది కదా.
అలా స్పోర్ట్స్ లేదు లేదు, వాళ్ళకి స్పోర్ట్స్ జరుగుతుంది అని చెప్పి హాలిడే ఇచ్చారు.
ఒక్కటే ఎందుకుంది ఇంట్లో? ఎవరు లేరు, మీరందరూ బయటికి వెళ్ళారా?
లేదు మేడం, మేము లెవెన్ థర్టీకి టిఫిన్ తీసుకొని వెళ్తుంది. ఆ టెన్కి వచ్చి ఎప్పుడు చేసిపోయిండో ఏమో ఏమో అర్థమవుతలేదు.
స్కూల్కి ఎందుకు వెళ్ళలేదమ్మా పాప ఈరోజు?
ఆ కేవీ స్కూల్లో టోర్నమెంట్ జరుగుతున్నాయని హాలిడేస్ ఇచ్చారు మ్యామ్. హాలిడేస్ ఇచ్చి నా కొడుకు పోకపోతే నా కొడుకుని కూడా ఏదో చేస్తుర్రు మేడం.
ఎన్నింటి వరకు ఉన్నారు మీరు పొద్దున?
నా కొడుకు నేను నైన్ వరకు ఉన్నాను మేడం.
నైన్. వాళ్ళ నాన్నగారు ఎప్పుడు వచ్చారు?
వాళ్ళ డాడీ ట్వెల్వ్ థర్టీకి వచ్చిండు.
ట్వెల్వ్ థర్టీకా?
బాక్స్ ఇవ్వలే అని స్కూల్ నుంచి ఫోన్ వచ్చింది.
ఓ, బాబుకు బాక్స్ ఇవ్వలేదని.
ఎందుకు ఇవ్వలే, ఈ పిల్ల ఏడికిపోయింది అనేసి వాళ్ళ డాడీ వచ్చిండు.
తనే ఇస్తుందా మామూలుగా?
ఈరోజు వాడు వాళ్ళు అక్కున్నందుకు పోను పోను అంటే కొట్టి కొట్టి తోలిచ్చిన మేడం. ఆడు తినకుండా కూడా పోయిండు.
పిల్లోడు
తినకుండా పోయినందుకు బాక్స్ ఈ తల్లి అని నేను పోయినా.
చుట్టుపక్కల పై కింద నుంచి ఇట్లా ఎక్కడ ఇదే వే కదా, వేరే లేదు వెళ్ళటానికి కూడా, ఇటు నుంచే వెళ్ళాలి.
ఎక్కడ లేదు.
మేడం ఇంత ఘోరంగా జరుగుతుందా మేడం? ఎట్లా జరుగుతుంది? అది ఎలా చేస్తారు మేడం? దేనికోసం చేసారు మేడం? మేడం నా బిడ్డ కోసం నేను రూపాయి రూపాయి కూడా పెట్టి నా బిడ్డకు పోస్ట్ ఆఫీస్లో డబ్బులు వేస్తున్నా. నేను మూడు నెలల నుంచి నా బిడ్డకు డబ్బులు వేస్తున్నా. నా మొగుడు చెప్పిండు, నేను చచ్చినా నీకు బాధ లేదే, నా బిడ్డకు అన్ని విధాలు చేసి పెడతా. వాళ్ళ డాడీ ఏడ్చుకుంటా నాకు ఫోన్ చేసిండు.
బాబు ఎక్కడున్నాడమ్మా? ఏడి? జాగ్రత్త బాబు.
ఎలా మేడం? అంటే ఆడపిల్లకి రక్షణ లేదా మేడం? ఆడపిల్ల కోసం చేశారా లేకపోతే ఇంట్లో ఏమన్నా తీసుకెళ్ళడానికి చేశారా? ఇది ఎలా కనుక్కోవాలి? ఎట్లా చూస్తారు? ఎలా?
సీసీ కెమెరాలు లేవా?
ఈ కొంపలో ఏమి లేవు. మనుషులు మాత్రం వస్తే ఎంక్వైరీలు చేస్తారు. ఇంటికి ఎవరన్నా వస్తే, ఇంటికి ఎవరన్నా ఉంటే ఈ బొంద రాయే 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 అంటే ఎన్ని రోజులు ఉంటారని అడుగుతారని పోయిందంట.
మరి వెళ్ళలేదు, ఎవరిని చూడలేదా?
అన్న ఇదొకటే దిక్కుండే నాకు మేడం. ఎలా బతకాలి మేడం? వెనకాల ఏం లేదు. పిల్లల్ని వదిలేసి చేసుకోకపోతే ఈ హైదరాబాద్లో ఎట్లా బతకాలి చెప్పండి? ఇక్కడ నుంచి పోతే ఇక్కడ టెన్ థౌసండ్ రెంట్లు ఉన్నాయి, మాకు ఇల్లు లేదు, ఏమి లేదు. నా పిల్లల్ని మంచిగా చూసుకోవాలి అని నా మొగుడు నేను తప్ప మాకు
ఇద్దరు కష్టపడుతున్నారు.
మేడం ఎంత నా పని నుంచి వదిలిపెట్టేవైనా మేడం.
ఎప్పటి నుంచి ఉన్నారమ్మా?
నా చిట్టి తల్లి, నా చిట్టి తల్లి, నా చిట్టి తల్లి.
ఎక్కడి నుంచి ఉన్నారమ్మా ఇప్పుడు?
ఐదు సంవత్సరాలు అవుతుంది madam. Two thousand twenty one ఉన్నారు మేడం.
అప్పటి నుంచి ఉన్నారా?
ఇగో నా బిడ్డ నుంచి పైన పిల్లలకు కావాలి. ఎప్పటి కావాలి మేము ఏం చెప్పాలి? మీ పిల్లని అనుకుంటున్నా తోలుకోపా అన్నారు. నా పిల్లని తోలిచ్చి రాళ్ళు. నా పిల్ల కావాలి ఉంటుండే పొద్దు నా పిల్లలకు. ఆ నా బిడ్డ పిల్లమ్మ, నా మన్మరాలమ్మ, నా మన్మరాలమ్మ, అమ్మ నాయమ్మ.
ఏమవుతుందమ్మా నీకు? మనవరాలా? మనవరాలా? స్కూల్కి వెళ్ళిన అయిపోయేది మంచిగా.
వీళ్ళు ఎప్పటి కావాలి ఉంటారు అంటే నా పిల్లని తోలుకపోయినా నా పిల్ల కావాలి ఉంటుండే. నాయమ్మ ఈడున్న మనుషులు నాయమ్మ మీ పంగ చూస్తుండే కాదా? నాయమ్మ నాయమ్మ ఇదే దారి, ఇట్లనే పోతాము.
ఇటు నుంచే పోవాలనా? దారి ఇదే, ఇదే దారి.
నాయమ్మ నాయమ్మ నా పిల్లకు
వచ్చి మెట్ల పై నుంచి లాస్ట్ అక్కడ వరకు వెళ్ళి ఇట్లా మరి వేరే వెళ్ళడానికి అయితే అంత పైకి వెళ్ళలేరు కదా మేడం.
ఇటు నుంచే వెళ్ళి ఉండాలి కదండి, వేరే ఆప్షన్ లేదు. అవును అవును కరెక్ట్.
అంత చిన్న పాపకి వెళ్ళేసి చేశారు.
నా తల్లి.
ఈ మళ్ళీ ఇక్కడ ఈ ఈ ఇంట్లో కెమెరాలు ఉన్నాయో లేవో తెలియదు.
సీసీ కెమెరాలు లేవా?
మళ్ళీ సైడ్లో ఎక్కడ ఉన్నాయో లేదో తెలియదు మేడం, మాకు తెలియదు.
పైనే ఉంటాం మేము.
పైనేనా?
హ్మ్. పక్క పోర్షన్ దిగువంతాం.
పక్క పోర్షన్లో ఉంటారు.
ఆ!
ఏం జరిగింది ఈరోజు అసలు మీకు తెలిసినంత
ఏం జరిగిందో ఏం తెలియదు మ్యామ్.
ఆ!
ట్వెల్వ్ థర్టీకి మీ ఆయన లంచ్ ఇవ్వడానికి వచ్చారంట. ఇంతలోగా అంకులు కేకేసి పైన ఏమో ఏడుస్తున్నారో చూడుపో అంటే చూసేసరికి పాప బ్లడ్లో పడుంది. మొత్తం పొ- పొట్టలో రెండు మూడు సార్లు పొడిచడం, పేక్ కట్ చేసిండు.
ఆ!
మా హస్బెండ్ పక్కనున్న ఆమె, ఒక ఆమె కింద కిరాయికున్న ఆమె, ముగ్గురుపై ఫస్ట్ చూసిండ్రు.
ఆ!
వాళ్ళ డాడీ ఫస్ట్ చూసిండ్రు. వాళ్ళ డాడీ గట్టిగా ఏడవగానే ఎందుకు ఏడుస్తున్నారని పోయి చూసిండ్రు.
ఓకే.
ఎవరికి తెలియదు. ఆయన గడియ పెట్టి పోయిండంట.
మీరు కింద మీరు ప కింద పోర్షన్‌లో ఉంటారా?
ఆ, కింద కింద ఫ్లోర్లో ఉంటాము. స-
మీ దగ్గర నుంచి ఎళ్ళి ఎవరన్నా ఎళ్ళటం అట్లా ఏమన్నా చూసారా మీరు?
ఆ, లేదు, మాకు చివరి పోర్షన్ అంటే పోర్షన్ ఇది, మెట్లు అవి కదా, మాకు తెలియదు.
ఆ! అవును.
మా లోపల ఉన్న తెలియదు అనమాట. మాకు వెళ్ళేది వచ్చేది తెలియదు అట్లా.
ఎప్పుడన్నా ఆ పాపకి ఏమన్నా ఇబ్బంది ఉన్నట్టు ఎప్పటికన్నా చెప్పిందా?
లేదు లేదు మ్యామ్.
మీతో మాట్లాడుతదా?
మా మాట్లాడుద్ది పాప. పిల్లలు మాకు ఇద్దరు ఇద్దరు అమ్మాయిలు, మా ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు.
మంచిగా మాట్లాడుతదా? ఓహ్! ఆడుకుంటారా అందరూ కలిసి?
అందరు కలిసి కలిసి ఆడుకుంటారు.
ఎవరు పోవడం గాని, రావడం గాని మీరేం చూడలేదు.
గమనించలేదు మ్యామ్, మేము అంత గమనించలేదు. నేను లెవెన్ ట్వంటీకి వెళ్ళిపోయినాను, టూకి వచ్చాను. ఇప్పుడు ఇప్పుడు అయ్యి జరిగిందని తెలుసు.
మీరు జాబ్ చేస్తారా?
లేదు మ్యామ్, పనికి పోతాం.
ఓకే. మరి సీసీ కెమెరాలు లేవమ్మా?
లేవు, చుట్టుపక్కల ఉన్నాయి అంటారు, ఎంక్వైరీ చేస్తున్నారు.
ఆ! మీ బిల్డింగ్‌లో లేవు.
మా బిల్డింగ్లో ఎదురుగా బిల్డింగ్లో పక్క బిల్డింగ్లు ఉన్నాయి, అవి ఎంక్వైరీ చేస్తున్నారు.
నేను ఇప్పుడే వచ్చానండి. వచ్చేసరికి మాకు ఫోన్ చేసిర్రు, తెలిసి ఇంకా హడావుడిగా వచ్చేసాం అంతే. ఇంకా బాగా చదువుతుంది.
బా చదువుతదండి పాప? ఏ స్కూలు?
కేవీ బేగంపేట.
ఎందుకు ఈరోజు లేదు స్కూలు?
అంటే వాళ్ళకి స్పోర్ట్స్ మీట్ ఉందని కొంచెం బ్రేక్ ఇచ్చారు. కొంతమందికి ఉంది, ఇప్పుడు ప్రైమరీ సెక్షన్ కాబట్టి బ్రేక్ ఇచ్చారు.
ఏం చదువుతుందండి?
Sixth class D.
Class. మీకేమవుతది?
కోడలు అవుతుంది.
హుషారుంటదండి మంచి పాప.
చాలా షార్ప్ పాప. నేను నాలుగు రోజుల కిందట మాట్లాడిన.
ఓహ్! మరి అసలు ఏమై ఉండొచ్చని మీ ఆ అంచనా అండి?
అది తెలీదండి, మీరే తెలుసుకొని వాళ్ళకి న్యాయం చేయాలి, పేరెంట్స్కి న్యాయం చేయాలి. మీరు మీడియా పర్పసే మాకు హెల్ప్ చేయాలి. ఏందనేది మీరు అది మనకు తెలీదండి.
సీసీ కెమెరాలు లేవా?
మేము ఇప్పుడే వచ్చాం, పైకి కూడా వెళ్ళలేదు. మేము వెళ్ళే వచ్చేవరకు బాడీని తీసుకెళ్ళారు.
ఎప్పటి నుంచి ఉంటున్నారండి?
నాకు తెలిసి ఫోర్ ఇయర్స్.
ఎప్పుడన్నా ఉంటదా పాప అలా ఒక్కతే? పైన ఎక్కడన్నా పర్లేదా?
వదిన జాబ్ చేస్తుంది, అన్నయ్య మెకానిక్ షాప్ ఉంది, ఉంటారు అట్లా ఉంటారు, ఉంటుంది.
ఆ! ఉంటారు. అప్పుడప్పుడు ఉంటది. ఏం భయం లేదు.
స్కూల్ ఏమీ లేదు. మరి ఏం జరిగింది అనేది మనకేం తెలీదు. మీరే హెల్ప్ చేయాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.